నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. ముధోల్ నియోజకవర్గ ప్రజలకు, భైంసా పట్టణ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సుగుణక్క గెలుపు కోసం రాత్రనక పగలనక శ్రమించిన కార్యకర్తలకు ధన్యవాదాలు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ప్రజల సమస్యలు ఏమైనా ఉంటే కార్యకర్త నాయకులు నా దృష్టికి తీసుకువస్తే తక్షణమే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ప్రజల సమస్యలు అమలు అయ్యేటట్టు చేస్తామని, కార్యకర్తలకు నాయకులకు ఎలాంటి సమస్య అయినా నేను ముందుండి నా వంతుగా సాయశక్తులు కృషి చేస్తాను. మనం నిరుత్సాహపడే అవసరం లేదు. ఎన్నికలంటే ఒక రకంగా జరుగుతాయి. మన నియోజకవర్గంలో బీజేపీకి ఆధిక్యత వచ్చిందని మనం నిరుత్సాహపడవద్దు అని అన్నారు.
ప్రతి ఒక్క కార్యకర్తకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, ప్రభుత్వం మనదుంది, ముఖ్యమంత్రి మన వాళ్ళు ఉన్నారు. మీకు ఏమైనా బాధలు ఉంటే తప్పకుండా ప్రజల సమస్యలు మా దృష్టికి తీసుకురండి. మేము ప్రజల దృష్టికి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ప్రజా సమస్యలు తీర్చడానికి తప్పకుండా నా వంతు శాయశక్తులుగా కృషి చేయడం జరుగుతుంది. మరి ఒకటే, మనం నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఈ ఎన్నికలంటే ఒక రకంగా జరుగుతాయి. మన దగ్గర బీజేపీకి ఆధిక్యత వచ్చిందని మనం నిరుత్సాహపడద్దు. ఈరోజు గెలుపు రేపు ఓటమి దిశగా ప్రయాణిస్తుంది. మీరు ఒక చిన్న ఉదాహరణ, ఉత్తరప్రదేశ్లో అయోధ్యలో రాముడు ఉన్నాడు దేవుడు, ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ప్రధానమంత్రి గారు కూడా వారాణసి ఉన్నారు. అక్కడ అఖిలేష్ యాదవ్ అభ్యర్థి, ఎస్పీ అభ్యర్థి అయోధ్యలో గెలవడం జరిగింది. ఏదేమైనప్పటికీ గెలుపు ఓటములు సహజంగానే ఉంటాయి. మనం 30 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎన్నో గెలుపు ఓటములు చూసాం. మనం ప్రజల పక్షాన్ని నిలబడదాం, ప్రజల కోసం పోరాడదాం. కార్యకర్తలందరికీ మనస్ఫూర్తిగా ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా వాళ్ళ సమస్యలు తప్పకుండా తీరుస్తాం, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. సామాన్య ప్రజల మనసును గెలిపించుకొని రాబోయే ఎన్నికల కోసం మానసికంగా సిద్ధమవుతాం. జై హింద్, జై కాంగ్రెస్.